Hello friends, welcome to our channel. It's me Sunitha Prakash. ఈరోజు వీడియో ఏంటంటే కదిరి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్. ఆ రోజు కదిరిలో చాలా ఫుల్ రష్ ఉండింది, సాటర్డే కావడం వల్ల అనుకుంటాను. అంతేకాదు ఆ రోజు హీరో బాలకృష్ణ గారు కూడా దేవుడి దర్శనానికి వచ్చారండి. సో అందువల్ల కూడా ఎక్కువ ఫుల్ రష్ ఉంది. మేము హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకొని వెళ్ళిన ఫుల్ రష్గానే ఉండింది. కానీ దేవుడి దర్శనం మాత్రం చాలా ప్రశాంతంగా అయింది. బాలయ్య బాబు గారి ఎంట్రీని చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Bye friends.
Sir ఇటు చూడండి.
ఇత్తు ఇత్తు.
ఏ గుండు గుండు, ఏ హితు, ఏ రెడీ, మేము పోతాంలే బుర్గి, మేము పోతాంలే. ఏ ఏ హితు.